అమీన్పూర్ గ్రామంలో BRS నాయకులు కాటా సునీత రాజుగౌడ్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కార్యకర్తలతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఓటు అనే ఆయుధాన్ని అమ్ముకోకుండా సరైన వ్యక్తులను ఎన్నుకొని అభివృద్ధి పథంలో నడవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ వర్ధిల్లాలి, జోహార్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ముందుగా అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలోని అమీన్పూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి భారీ ఎత్తున అందరం కలిసి వచ్చి ఇక్కడ అంబేద్కర్ గారికి పూలదండలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులు అర్పించడం జరిగింది.
అంబేద్కర్ అంటేనే ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్. మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం ఈరోజు అంబేద్కర్ గారి గురించి. ఆయన ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఎంతో కష్టపడి చదువుకొని ఈ రోజు ఇతర దేశాలే మన దేశం వైపు తొంగి చూసేలా మన రాజ్యాంగాన్ని రచించిన మహనీయుడు. కావున ప్రతి ఒక్కరూ కులాలు గిలాలు అని ముందుకు పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు అందరం ఒకటే అనే నినాదంతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. ప్రతి ఏటా ఇది మేము పోయిన సంవత్సరం నుంచి కూడా ఇదే విధంగా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరకు వచ్చి నివాళులు అర్పించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరికి ఒకటే విన్నపిస్తున్నాను, కులాలను అడ్డు పెట్టుకోకండి. అన్ని కులాలు సమానం అనే, అంటే అప్పుడు అంబేద్కర్ అంత గొప్ప వ్యక్తి కులాలు లేవు అందరం సమానం అనే నినాదంతో ముందుకు వెళ్ళాడు కాబట్టి ప్రతి ఒక్కరికి అందరం విన్నవిస్తున్నాను నేను. కులాల్లో ఏం లేవు, మనం అందరం మనుషులం, మనుషులాగా మెలుగుదాం. ఆ మహనీయుడు చేసిన అటువంటి ఆశయాలు ముందుకు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరూ నడవాలని కోరుకుంటాం. ధన్యవాదాలు. యూత్ కి అంటే ఫ్యూచర్ సిటిజన్స్ వాళ్ళే కాబట్టి అంబేద్కర్ ఆశయాలు ముందుకు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ అటువంటి ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ముందుకెళ్ళి వాళ్ళు అనుకున్న విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.